పల్లా నామినేషన్ కు భారీగా తరలి వెళ్లిన తెదేపా, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులు. పల్లా నామినేషన్ కు హోరెత్తిన జన సందోహం. గాజువాక నియోజకవర్గం ఎన్డీఏ కూటమి తెదేపా, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులు కార్యకర్తలతో కోలాహలంగా మారింది. పల్లా నామినేషన్ కార్యక్రమానికి భారీగా తరలివచ్చారు కూటమి నేతలంతా. నియోజకవర్గంలోని నలుమూలల నుంచి గాజువాక టీడీపీ కార్యాలయానికి చేరుకున్న కూటమి శ్రేణులతో కలిసి వెళ్లి గాజువాక కుంచుమాంబ ఆలయంలో పల్లా శ్రీనివాస్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ర్యాలీ అరవై అడుగుల రోడ్డుకిరువైపులా అశేష జనవాహిని మధ్య పసుపు జెండాలు, కమలం జెండాలు, టీడీపీ జనసేన జెండాలతో మహాకూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ నాయకత్వం వర్ధిల్లాలని నినాదాలు చేస్తూ గాజువాక తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లారు. అక్కడ ఎన్నికల అధికారి ఆర్వోకు పల్లా శ్రీనివాసరావు కూటమి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అంతకుముందు ఓపెన్ టాప్ జీప్లో భారీ ర్యాలీగా సినిమా హాల్ జంక్షన్, కొత్త గాజువాక చేరుకుని తిరిగి అదే మార్గంలో పాత గాజువాక నుంచి వంటిల్లు జంక్షన్, జగ్గు జంక్షన్ మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. దారి పొడవునా జై చంద్రబాబు, జై మోదీ, జై పవన్ అంటూ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో B J P Gajuwaka convener Karanamreddy Narasimharao, Janasena incharge Kona Tatarao, Vennela Eswararao, కార్పొరేటర్లు రౌతు శ్రీనివాస్, పల్లా శ్రీనివాస్, గంధం శ్రీనివాస్, బొండా జగన్, మొల్లి ముత్యాలనాయుడు, కర్రి దశేంద్ర, పులి వెంకటరమణారెడ్డి, ప్రసాదుల శ్రీనివాస్, కండేపల్లి శంకర్రావు, బల్లిరెడ్డి సత్యనారాయణ, గంతకోర అప్పారావు, దాసరి త్రినాథ్, కరణం సత్యారావు, ఏదూరి గౌరీ, కండేపల్లి శంకర్రావు, విందుల రాజు, దాసరి రమేష్, గుర్రం నూకరాజు, సీరంశెట్టి బాబ్జీ, కొర్రాయి నాగార్జున, డొక్కా రమేష్, మొల్లి కోటి, కత్తి తిలక్, కడవల రమణ, బందం ధనాబాబు, ఈగల పోలినాయుడు, బండారు చందు రమేష్, గజ్జల నూకరాజు, నాగిబిల్లి లక్ష్మణ్, మేడిశెట్టి వెంకటేశ్వరరావు, మువ్వల మహేష్, ఉరుకుటి రామనాయుడు, పలక అచ్యుత్, సింగిడి సింహాచలం, వడ్డాది శ్రీను, బుదిరెడ్డి శ్రీను, సిమ్మిటి అర్జున్, జెర్రిపోతుల రమణ, వసంత్, దొడ్డి గురుమూర్తి, కర్రి అప్పలరాజు, కర్రి బంగారి, కర్రి తలుపుల నాయుడు, దనబాల దానబాల అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
నందమూరి ఆశయ రథ సారథ్యం నీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.